శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడు ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. పనుల్లో పురోగతి లభిస్తుంది. బంధువుల ద్వారా ధనలబ్ధి చేకూరుతుంది. మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక పలుకుబడి కలిగిన వారితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఒక ముఖ్యమైన శుభకార్యంలో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో వాదనలకు దిగే అవకాశం ఉంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. స్నేహితురాలికి మంచి కానుకలు కొనిస్తారు. శ్రమ ఫలిస్తుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. రావాల్సిన సొమ్ము అంది అవసరాలు తీరుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగిస్తారు. వాహన యోగం ఉంటుంది. సహనంతో విజయం లభిస్తుంది. వ్యాపారం విస్తరిస్తుంది. శత్రుదోషం తొలగుతుంది. న్యాయపరమైన అభివృద్ధిని సాధిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా గోచరిస్తోంది. మొండిగా వ్యవహరించద్దు. గృహ వాహన యోగాలున్నాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. ఉద్యోగాల్లో చిక్కులు అధిగమిస్తారు. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు రాగలవు. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. కార్యజయం ఉంటుంది. పరిచయాలు పెరుగుతాయి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. చిన్ననాటి మిత్రుల కలయిక ఉంటుంది.
ఉద్యోగాల్లో ప్రోత్సాహకాలు లభిస్తాయి. ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. ఈరోజు రుణబాధలు తొలగిపోతాయి. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న ఒక సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆదాయానికి ఉద్యోగానికి ఇబ్బంది లేదు. పెళ్లి ప్రయత్నాలు ఒక పట్టాన ముందుకు సాగవు. కొన్ని ముఖ్యమైన పనులు నెరవేరుతాయి. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. స్నేహితులు ముఖం చాటేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో శుభకార్యాలపై చర్చలు సఫలవంతం అవుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి విషయాలు గుర్తుకొస్తాయి. విజయం అతి చేరువలో ఉంది. ఓర్పు సహనంతో అనుకున్న ఫలితాన్ని సాధిస్తారు. పెద్దలను మెప్పిస్తారు. మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది. ఎవరిని విస్మరించద్దు. ఈరోజు కొత్త విషయాలు తెలుసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహం ఏర్పడే అవకాశం గోచరిస్తోంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆర్థిక సంబంధాలు మెరుగుపడాలంటే విష్ణు మత్స్యావతార కథను కలిసి చదవండి, ఒకవేళ వీలైతే. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని